అనుదినమ్మును కాఫీయే అసలు కిక్కు, కొద్దిగానైన పడకున్న పెద్ద చిక్కు. కప్పు కాఫీ లభించుటే గొప్ప లక్కు, అమృతమన్నది హంబక్కు అయ్యలారా. జై కాఫీ. విశ్వాంతరాళంబులోనున్న బ్రహ్మాండ గోళాలలో నీకు సాటైన పానీయమే లేదు ముమ్మాటికి. అందుకే నిన్ను కట్టేసుకుంటాము మా నోటికి, నాల్కతో నీకు జేజేలు పల్కేము నానాటికి. ఎర్లీ మార్నింగులో నిద్ర లేవంగనే పాచి పళ్ళైన యుంతోమకం త్రాగు బెడ్ కాఫీ కోసము పెండ్లాము పై రంకెలేయించకే బెస్టు టేస్టీశ్వరీ. ఫ్రెష్ కాఫీశ్వరి నెస్సు కేఫీశ్వరి జిహ్వకున్ సిద్ధి చేకూర్చవే బ్రూకు బాండేశ్వరి. లోక ప్రాణేశ్వరి ప్రాణదానేశ్వరి గంట గంట ప్రతి ఇంట ఉప్పొంగవే ఉష్ణ పానేశ్వరి. స్టీలు ఫిల్టర్ల పళ్ళెంబులోనున్న రంధ్రాలలో నుండి నీసారమంతా సుతారంగ జారంగ నోరూరు చూడంగ నాసాబిరంగా నిజంగానే చచ్చే విధంగా కాస్త తాగన్ పునర్జన్మ వచ్చే విధంగా. ప్రొద్దు ప్రొద్దున్నే నీ పొందు లేకున్న మూడంత పాడయ్యి టైమంత వేస్ట్ అయ్యి కచ్చెక్కి పిచ్చెక్కి అశ్లీల సంభాషణలు చేసి కాంటాక్సు సర్వము నాశమ్ము కావించుకుంటారుగా. అందుకే నిన్ను అర్జెంటుగా తెచ్చుకొంటారుగా, దాచుకొంటారుగా, కాచుకొంటారుగా, చచ్చినట్టింక ఇచ్చేంతసేపందరున్ వేచి ఉంటారుగా. కాఫీనంతెత్తు పైనుంచి ఓ కప్పులో వంచి ఆ కప్పులో నుంచి ఈ కప్పులో పోసి అట్నుంచి ఇట్నుంచి ఇట్నుంచి అట్నుంచి బాగా గెలక్కొట్టు చున్నుర్గు ఉప్పొంగగా తెచ్చి ఇస్తారుగా. గొప్ప నిష్ఠాగరిష్ఠుల్ బరిష్టాలలోనన్ గరిష్టంబుగా కాఫీ తాగేందుకిష్టంబుగా పోవుగా, షాపు మూసేయవా పోవుగా. సర్వకాఫీ రసాంగి సుధాంగి శుభాంగి ప్రభాంగి నమస్తే నమస్తే నమః.